నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే మటను మామిడికాయ కర్రీ ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను కేజీ మటన్ తీసుకుంటున్నాను. అలాగే 2 మామిడికాయలు. మామిడికాయలు పులుపు ఎక్కువగా ఉండేవి తీసుకోండి, కొంచెం తీపున్న కూరకి పనికిరాదు. మటన్లో 1.5 స్పూను ఉప్పు వేసుకొని, అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని ఈ రెండింటినీ కూడా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవటం వల్ల ముక్క అనేది చప్పగా ఉండకుండా రుచిగా ఉంటుంది. స్టవ్ మీద గిన్నె పెట్టి కేజీ మటన్ కాబట్టి కేజీ మటన్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. 3 గరిటెల ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా 5 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు వేసి, అలాగే కేజీ మాంసానికి 4 ఉల్లిపాయలండి. ఉల్లిపాయలని ముక్కలుగా తరిగి పెట్టుకుని ఆ ముక్కలు ఇందులో వేసుకుని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ ఇలా బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత మనం ముందుగా పసుపు ఉప్పు రాసి పక్కన పెట్టుకున్న మాంసాన్ని ఇందులో వేసి, ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా అన్నిటికీ కలిసేలాగా కలిపి స్టవ్ మీద పెట్టుకుని నీసు నీరంతా బయటకు వచ్చేస్తుందండి. నీసు నీరు మొత్తం ఎగిరిపోయేదాకా ఎగరబెట్టండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలిపి ముక్క మునిగినట్టుగా నీళ్లు పోసుకొని మాంసాన్ని మెత్తగా ఉడికిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టి ఉడికించుకునే వాళ్ళు ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోండి. మాంసం ముదురుగా ఉంటే 7 విజిల్స్ వరకు వేయించుకోవచ్చు. అలాగే మాంసం మెత్తగా ఉడకడానికి ఇంకొక టిప్ ఏంటంటే, మనకి వంట సోడా ఉంటుంది కదా, తినే సోడా చిటికెడు ఇందులో వేసుకోండి. మాంసం మీకు చాలా మెత్తగా ఉడికిపోతుంది. అలా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మామిడికాయలు తీసుకున్నాం కదా, ఈ మామిడికాయలని ముక్కలుగా కోసి పెట్టుకొని వేరే ప్యాన్లో ఈ ముక్కలన్నిటినీ వేసుకుని లైట్గా ఉప్పు అలాగే 1 స్పూన్ కారం వేసుకుని కొంచెం నీళ్లు పోసి ఈ మామిడికాయ ముక్కల్ని ఉడికించండి. పూర్తిగా నీరు ఎగిరిపోకుండానే కొంచెం ఉండగా దించేసుకోండి. దించేసుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న మాంసంలో 2 స్పూన్ల గరం మసాలా, ఈ మామిడికాయ ముక్కలు అలా వేసి కలుపుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గించుకోండి. మామిడికాయ మనం ఎందులోనైనా వేసి వండుకోవాలి అనుకునేటప్పుడు ఉల్లిపాయలని గ్రైండ్ చేయకుండా ముక్కల కిందే తీసుకోండి. ఎందుకంటే ఈ మామిడికాయ ఆల్రెడీ మెత్తగా ఉడుకుంటుంది కాబట్టి ఇది మనకి కూరలో గ్రేవీని గుజ్జులా చేయటానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఉల్లిపాయ ముద్ద కంటే కూడా ఉల్లిపాయ ముక్కలే మామిడికాయ వేసి వండుకునే కూరల్లోకి చాలా బాగుంటుంది. మనం ముందుగానే మాంసంలో ఉప్పు కలుపుకోవటం వల్ల మధ్యలో ఎక్కడా ఉప్పు వేసుకోలేదండి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపిన తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చూసి ఉప్పు కానీ ఇంకొంచెం పడుతుంది అనుకుంటే ఉప్పు వేసి కలుపుకోండి.
బాగా చిక్కబడిపోయి ఇలాగా నూనె కొంచెం పైకి తేలుతుంది అంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే అండి.
ఈ కూర అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటివి ఇంకెన్నో నేర్చుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.